అది ఎంతో పార్టీ అభివృద్ధికి కృషి చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి భవిష్యత్తులో ఇంకా మనం ఇంకా ఎన్నో అభివృద్ధి చేసుకోవాలంటే మన అమరన్నకు తోడుగా మనం అందరూ కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసి ముందుకెళ్లాలని చెప్పేసి, దీని గురించి మన అన్న అమరన్న గారు కొన్ని ముఖ్య సూచనలు, సలహాలు ఇస్తారని చెప్పేసి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ.
పృథ్వీ, నువ్వు ఈ పక్క వచ్చేయ్, మీ చిన్నాయన, నువ్వు ఓ పక్క, మీ చిన్నాయన ఒక పక్క ఉండండి.
ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, వాళ్లకు సంబంధించి గ్రామానికి, గ్రామ పంచాయతీకి వీళ్ళకు ఉన్నటువంటి ఏ అవసరం ఉన్నా కూడా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కానీ నేను కానీ అందుబాటులో ఉండి అవన్నీ కూడా పూర్తి చేయించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా కష్టపడి ఈ గ్రామ పంచాయతీలో మంచి మెజారిటీ తెలుగుదేశం పార్టీకి తీసుకురావాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు అటు జనసేన కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ కలిసికట్టుగా ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి విజయానికి కృషి చేయాలని, సైకిల్ గుర్తుపైన ఓటేయాలని, అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి కూడా ఎవరైతే ప్రసాదరావు గారు ఉన్నారో ఆయనకు, అదేవిధంగా అసెంబ్లీకి నాకు రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైన వేసి మంచి మెజారిటీతో గెలిపించండి. మళ్ళీ తప్పనిసరిగా ఇదే గ్రామంలో, ఈ ప్రాంతంలో మళ్ళా కూడా సమావేశం ఏర్పాటు చేసుకుందాం. మనకు ఉన్నటువంటి సమస్యలు ఏవైనా కానీ నేను అందుబాటులో ఉండేవన్నీ కూడా పూర్తి చేయిస్తానని తెలియజేసుకుంటూ, ఈరోజు ఎప్పటి నుంచినో ఈ గ్రామంలో పెద్ద కుటుంబం, గౌడ్ కుటుంబం, ఊరు గౌడ్ కుటుంబం కూడా ఈడికి రావడం చాలా సంతోషం. వాళ్ళతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా ఈ పార్టీలోకి చేరిన దానికి మనస్ఫూర్తిగా సంతోషిస్తూ వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం. గ్రామ పంచాయతీ మిట్టూరులో దయాలపల్లి, పైపల్లి నుంచి కూడా చాలా కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి రావడం, ముఖ్యంగా అమరప్ప వారి కుటుంబం కానీ ఊరికి
ఈరోజు పండుగ వాతావరణంలో మన తెలుగుదేశం పార్టీ తరఫున కాబోయే మంత్రివర్యులు మన అమరన్న గారు అనుకోకుండా మన గ్రామానికి రావడం, వాళ్ళ ఆధ్వర్యంలో కొంతమంది అభిమానించి మన పార్టీలోకి వస్తున్నారంటే మనందరూ చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి వాళ్ళని పేరు పేరున ప్రత్యేకంగా సుమ సమాజంతో ఆహ్వానిస్తూ అమరన్న ద్వారా పార్టీలోకి చేరవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మాజీ వైఎస్ఆర్సీపీ మన పంచాయతీ కన్వీనర్ అమర్నాథ్ గారిని వేదికని అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎర్రప్పగౌడ్ గారిని వేదికను అలంకరించేందుకు కోరుకుంటున్నాం. పృథ్వీ. రత్నప్ప గారిని వేదికను అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. చంద్రశేఖర్ గారిని పార్టీలోకి ఆహ్వానించి అమరన్న ద్వారా కండువా. మణి గారిని పార్టీలకి సాదరంగా, మణి గారిని కండువాతో వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.